హాయ్ అండి, welcome to Heartys Kitchen. నేను మీ హైమా. ఈరోజు వంజరం ఎండు చేప పులుసుని సింపుల్గా టేస్టీగా నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. చాలామందికి ఎండు చేపలంటే ఇష్టం ఉంటుంది, కానీ వాసన వల్ల చాలామంది అవాయిడ్ చేస్తుంటారు. అలా కాకుండా నేను చేసిన విధంగా కనుక చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది కర్రీ అయితే. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను ఇక్కడ ఎండు చేపల్ని పావు కేజీ తీసుకున్నాను. ఇవి అమెజాన్లో నుంచి ఆర్డర్ పెట్టుకున్నానండి. చాలా చాలా మంచి ప్యాకేజ్తో వచ్చింది. చాలా బాగున్నాయి చేపలు కూడా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా జిప్ లాక్ బ్యాగ్స్లో ఇచ్చారండి. చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మనం వాడుకున్న తర్వాత ఇలా జిప్ లాక్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు నేను ఆరు ఎండు చేపలు తీసుకొని వీటి తలా తోకల్ని, సైడ్ ఉన్న ముళ్ళల్ని కత్తెరతో కత్తిరించేసి ఒక బౌల్లోకి వేసుకుని గోరువెచ్చని నీళ్లతో రెండు మూడు సార్లైనా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూర చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఒక బాండీ తీసుకుని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి చిటపటలాడిన తర్వాత కొంచెం మెంతులు కూడా వేసుకోవాలి. మీరు ఏ పులుసు చేసుకునేటప్పుడైనా కొంచెం మెంతులు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి ఒక నిమిషం పాటు ఆయిల్లో వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చిని ఇలా సన్న చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటితో పాటే రెండు ఉల్లిపాయలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని కూడా సన్నని మంట మీద ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయల్లో నుంచి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే కొంచెం కరివేపాకు, పసుపు కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి సన్నని మంట మీద ఒక ఐదు నిమిషాల పాటు ఉల్లిపాయల్ని ఉడికించాలి. ఏ కర్రీ చేసుకునేటప్పుడైనా కొంచెం ఓపికగా ఉల్లిపాయలు వేయించుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు అయితే మంచిగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో మూడు పెద్ద టమాటాలని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పులుసు కూరలో ఎప్పుడైనా కూడా టమాటాలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వీటిలో కొంచెం ఉప్పు కూడా వేసుకుని బాగా అంతా కలుపుకొని దీని మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. వీలైతే రసం తీసి పక్కన పెట్టుకోండి. ఈ లోపల మనకు టమాటాలు కూడా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఈ టమాటాల్లో రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. నేను పెద్ద స్పూన్తో రెండు స్పూన్ల కారం వేసానండి. మీ కారాన్ని బట్టి మీరు వేసుకుంటే సరిపోతుంది. పులుసు కూరలకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా కారం వేసుకున్న తర్వాత టమాటాలకి కారం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఎప్పుడు చింతపండు రసంతో పులుసులు పెట్టుకున్నా కానీ బ్లైండ్గా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, చింతపండు రసం అనేది కొంచెం చిక్కగా తీసుకొని వేసుకోండి. నీళ్ళు అనేది వెంటనే వేయకూడదు. చింతపండు రసం కొంచెం మరిగిన తర్వాత మాత్రమే నీళ్లు కలుపుకుంటే కూరల టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. పులుసు మరిగిన తర్వాత నేను ఒక గ్లాసు నీళ్లు వేసుకుంటున్నానండి. మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం అనేది చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పులుసును బాగా మరగనివ్వాలి. పులుసు మరిగేటప్పుడే మనం పక్కన పెట్టుకున్న వంజరం చేప ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుంటే ఉప్పు కారం అనేది ఈ చేపలకి బాగా పడుతుంది. మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసేసి మరుగుతున్న పులుసులో కొంచెం చిన్న బెల్లం ముక్క వేసుకోండి. కూర టేస్టే మారిపోతుంది.
చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఎండు చేపల కర్రీ చేసుకునేటప్పుడు ఏ చేప అయినా పర్వాలేదు, ఇలా కొంచెం బెల్లం ముక్క వేసుకొని చూడండి, కూర టేస్ట్ సూపర్గా ఉంటుంది. మనకి కూరలో నుంచి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి వంజరం చేప పులుసు రెడీ అయిపోతుందండి. ఎండు చేపల్ని కరెక్ట్ పద్ధతిలో వండుకోవడం రాక ఫ్రై చేసుకుని తింటుంటారండి. ఎండు చేపల టేస్ట్ తెలియాలంటే పులుసులో వేసుకొని వండుకొని తినాల్సిందే, అప్పుడు మాత్రమే ఎండు చేపల టేస్ట్ అనేది తెలుస్తుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా తింటారండి. ఇలా కనుక చేసి పెడితే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా పక్కన ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching.